ఓం నమో భగవతే శ్రీరమణాయ. వాసనలు తొలగుట. అలగమ్మ గారు స్కందాశ్రమానికి వచ్చిన కొత్తలో భగవాన్ బ్రహ్మచారి కాబట్టి ఆయనకు వంటలు ఇవి వండకూడదు, అవి వండకూడదు అని నియమాలు పెడుతూ ఉండేవారు. ఆ వంటలలో మునక్కాయలు వేయకండి, ఉల్లిపాయలు వాడకండి అని నియమాలు పెడుతూ ఉండేవారు అలగమ్మ గారు. అప్పుడు భగవాన్ రమణులు ఇలా అన్నారు, అవునవును, అమ్మకు మోక్షానికి మునక్కాయలు మునక్కాడలు ఉల్లిపాయలు అడ్డుపడతాయి కాబోలు అని అన్నారు. భగవాన్ ఇలా అంటూ ఉండేవారు. అలగమ్మ గారు అలానే నియమాలు పెడుతూ ఉండేవారు. అలాగే ఒక్కొక్క రోజు అలగమ్మ గారు ఇలా కూడా అంటూ ఉండేవారు, మడి ఆచారం అంటూ ఆ వస్తువులు తాకకండి, ఈ వస్తువులు తాకకండి మడి లేకుండా అని అంటూ ఉండేవారు. అప్పుడు భగవాన్ ఇలా అంటూ ఉండేవారు, ఆ వస్తువులు మడి లేకుండా వారు ముట్టుకున్నారమ్మా, వీరు కూడా వచ్చి ముట్టుకున్నారు, ఇప్పుడు ఏం చేస్తావమ్మా నువ్వు అని అంటూ ఉండా అంటూ ఉండేవారు రమణులు. అప్పుడు అలగమ్మ గారు తిరిగి స్నానం చేసేది లేక ఆ వస్తువులు శుభ్రం చేసేది కాక ఇంకా సమయం సరిపోదని ఆలోచించుకుంటూ క్రమం క్రమంగా ఆలోచనకు వాసనలు తొలగించే క్రమానికి వెళ్ళింది అలగమ్మ గారు. భగవాన్ ఈ రకంగా అలగమ్మ గారి వాసనలు క్రమక్రమంగా తొలగించడానికి ప్రయత్నం చేస్తూనే ఉండేవారు. తర్వాత అలగమ్మ గారు వృద్ధురాలైన తర్వాత అలగమ్మ గారి కూతురు వచ్చి పిలిచింది, నా దగ్గరికి రా అమ్మా, వీడి దగ్గర ఎన్నాళ్ళు ఉంటావు, నా దగ్గర ఉందువు గాని రా అని అలగమ్మ గారి కూతురు పిలిచింది. అప్పుడు అలగమ్మ గారు ఇలా అన్నారు, మీ దగ్గరికి వస్తే మీరు జాగ్రత్తగానే చూసుకుంటారు, కానీ జలుబో జ్వరమో ఏదైనా రావచ్చు, వచ్చిన తర్వాత నేను ప్రాణం వదిలేయచ్చు, అప్పుడు వాడక్కడికి రాడు, తిరువన్నామలై వదిలి రాడు అక్కడికి, వాడు రాడు కాబట్టి మీరు నన్ను దహనం చేస్తారు. అలా దహనం చేస్తే మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావడం, పునరపి జననం పునరపి మరణం, ఇదే జరుగుతూనే ఉంటుంది. వాడి దగ్గర పోతే వాడి దగ్గర పోతే ఇదే చిట్ట చివరి జన్మ అవుతుంది, మళ్ళీ పుట్టనవసరం లేదని అలగమ్మ గారు అన్నారు.
ఇదే ప్రగాఢంగా నమ్మారు అలగమ్మ గారు. అలా అలగమ్మ గారు నమ్మిన విధంగా మనం కూడా అదే విధంగా ఈ జన్మలోనే ముక్తి పొందాలనే తపనకై ఇదే చిట్ట చివరి జన్మ కావాలని ఎంతో పట్టుదలతో మనం కూడా ఈ మానవ జన్మని వృధా చేసుకోకూడదని ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి విషయంలో జాగ్రత్త పడుతూ ఉండాలి. ఎక్కడ ఏ పొరపాటు జరిగినా ఈ జన్మ వృధా అవుతుంది,
వృధా.
వృధా అవుతుందేమోనని ప్రతి క్షణం మనం తపిస్తూనే ఉండాలి. వృధా చేసుకోకండి. అందరికీ నమస్కారం.